హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కు మీ అందరికీ స్వాగతం. మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్లో పెట్టుకోండి. దీని ద్వారా నేను ఎలాంటి వీడియోని చేసినా మీరైతే వెంటనే నోటిఫికేషన్ని పొందుతారు. ఎలాంటి వీడియోను మిస్ అవ్వకుండా మీరైతే చూడగలరు. ఈరోజు పెళ్లి సంబంధం గురించి అయితే చూద్దామండి. నేను ఇక్కడ స్క్రీన్ మీద అయితే ఒక ఆవిడని చూపిస్తున్నాను. ఈవిడ పేరు నమ్రత, వయసు వచ్చి నలభై రెండు సంవత్సరాలండి. ఈవిడ ఒక బంగారం కొట్టులో అయితే సేల్స్ ఉమెన్గా అయితే వర్క్ చేస్తున్నారు. ఈవిడకి ఆల్రెడీ వివాహం అయిందండి. గమనించండి, ఈవిడ మనకు రెండో వివాహం గురించి అడుగుతున్నారు. తన డీటెయిల్స్ అన్నింటిని మనకు క్లియర్గా అయితే పంపించారండి. ఈవిడ భర్త చనిపోయి సుమారుగా నాలుగు సంవత్సరాలు అవుతుంది అని చెప్తున్నారు. అప్పటి నుంచి అయితే ఈవిడ ఒంటరిగానే ఉంటున్నారు. ఈవిడకైతే ఒక బాబు అయితే ఉన్నాడండి. బాబుని చూసుకుంటూ ఈవిడైతే ఉద్యోగం అయితే చేస్తున్నారు. బాబు స్కూల్కి వెళ్తున్నాడు, చిన్న పిల్లవాడే. ఈమెకైతే మొదటి వివాహం చాలా చిన్న వయసులో ఉన్నప్పుడే జరిగింది అని చెప్తున్నారు. సుమారు పద్దెనిమిది సంవత్సరాల వయసులో అయితే ఈమె మొదటి వివాహం జరిగింది అని చెప్తున్నారు. ఈమె తన మొదటి భర్తను కోల్పోయిన దగ్గర నుంచి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాను అని చెప్తున్నారు. భర్త తరపు నుంచి ఈవిడకు రావాల్సిన ఆస్తులు కానీ డబ్బులు కానీ అయితే ఈమెకు ఏమీ ఇవ్వకుండా అయితే వాళ్ళ అత్త మామ మోసం చేశారు అని చెప్తున్నారు. ఈవిడ వాళ్ళ అమ్మగారితో కలిసి అయితే ఉంటున్నారండి. వీళ్ళ అమ్మగారితో పాటు ఈవిడ ఒక ఇంట్లో అయితే అద్దుకుంటున్నారు బాబుని పెట్టుకుని. బాబుని అయితే స్కూల్లో చదివిస్తున్నారండి. ఈవిడైతే ఉద్యోగం చేస్తున్నారు. నెలకు పదహారు వేల జీతంతో అయితే ఈవిడ ఉద్యోగం చేస్తున్నారండి. అదే వీళ్ళ జీవిత ఆధారం అని చెప్తున్నారు. ఈమెకైతే ఎలాంటి స్థిరాస్తులు అయితే ఏమీ లేవు. సొంత ఇల్లును కూడా ఈమె కలిగి లేరు. ఈమెను పెళ్లి చేసుకునే వారికి కూడా ఈమె ఏమీ ఇచ్చుకోలేము అని చెప్తున్నారండి. కాబట్టి మీరు ఆర్థికంగా ఏమన్నా ఆశించే వాళ్ళైతే మాత్రం ఈమెను పెళ్లి చేసుకోలేరు. ఎందుకంటే ఈమెకు ఇవ్వడానికి తినకంటూ ఏమీ ఆస్తులైతే ఏమీ లేవని చెప్తున్నారండి. ఈమె సంపాదించింది మొత్తం తన కొడుకుని ఈమె చూసుకుంటూ అద్దెలు కట్టుకోవడానికే సరిపోతుంది అని చెప్తున్నారు. కాబట్టి ఈమె ఏమీ ఇవ్వలేరు అని మాత్రం చెప్తున్నారు. అలాగే తిన్న పెళ్లి చేసుకునేవారు తినతో పాటు తన కొడుకును కూడా స్వీకరించాలి అని చెప్తున్నారు. అలా అయితేనే ఈవిడ రెండో వివాహానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. వీళ్ళ తల్లిగారు కూడా చాలా పెద్ద వయసు వాళ్ళు కాబట్టి వీళ్ళ కొడుకుని చూసుకునే సామర్థ్యం అయితే ఆమెకు లేదు. కాబట్టి ఈమె కొడుకును కూడా ఈమె వద్దే ఉంచుకుంటామని చెప్తున్నారు. దీనికి ఇష్టమైన వాళ్ళు మాత్రమే ఈమెను సంప్రదించండి.
ఇక్కడ స్క్రీన్ మీద అయితే ఈమె లేటెస్ట్ ఫోటోనైతే నేను పెట్టాను, ఒకసారి గమనించండి. ఈవిడ కేవలం వివాహం గురించి మాత్రమే అడుగుతున్నారు. మొదటి వివాహం అయినా రెండో వివాహం అయినా ఎలాంటి వారైనా కానీ ఈమెను పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తున్నారు. చేసుకోబోయేవాడు కూడా ఏదో ఒక ఉద్యోగం చేస్తూ అయితే లేదంటే వ్యాపారం చేస్తూ అయితే మాత్రం ఉండాలి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈవిడ ఆర్థికంగా చాలా ఇబ్బందులను అయితే ప్రస్తుతానికి ఎదుర్కొంటున్నారు. దానికి అనుగుణంగా ఉండే భర్తనైతే ఈవిడ కోరుకుంటున్నారు. మీకు ఈ సంబంధం నచ్చినట్లయితే మీ వివరాలను మాకు తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు.